హాయ్ అండి, welcome back. నేను మీ స్వప్న. మరి ఈరోజైతే ఒక మంచి ఫన్నీ వ్లాగ్తో అయితే మీ అందరి ముందుకే వచ్చేసానండి. ఎప్పుడు లేనిది స్వప్న ఏంటబ్బా ఈసారి ఫన్నీ వ్లాగ్ పెట్టింది అనుకుంటున్నారా? అవునండి, మా జోకి మెహందీ ఫంక్షన్ ఒకటి చేసామన్నమాట. చిన్న చితక గోల కాదనమాట. మామూలుగానే ఇద్దరు ముగ్గురు కలిస్తేనే ఒకనాటి గోల ఉండదు. ఇంకా అలాంటిది ఇంతమంది ఒక దగ్గర కలిసామంటే చిన్న గోల కాదనమాట. నేనైతే ఎక్కడ కూడా వాయిస్ అయితే కట్ చేయట్లేదు. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, గోల గోలగా ఉంటుంది. అయినా కూడా వీడియో అంతా పూర్తిగా చూడండి, భలే ఎంటర్టైనింగ్గా ఉంటుందన్నమాట. మీరందరూ కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. మరి వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా పూర్తిగా చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దే.
కాదు, పిలవడం కూడా చూడు ఎంత స్వీట్ గా పిలుస్తుందా.
ఈ డ్రెస్ సునీతాది. ఈ డ్రెస్ నాది. ఈ డ్రెస్ నాది. ఈ డ్రెస్ సునీతాది. ఈ డ్రెస్ నాది.
ఇంకా గొడవ పడండి.
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
యాక్చువల్లీ మిడిల్ ఆఫ్ అట్రాక్షన్ నేనే, కానీ నన్ను మాత్రం ఎవరు పట్టించుకోవట్లే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అందరి వ్యవహారాలు పర్ఫార్మెన్స్ పీక్స్ లో ఉంది.
అరే ఈరోజు తను హైలైట్ చేయాలి మనం, తప్పదురా.
సునీత.
అది కూడా అది కూడా పడింది, అది కూడా తీసా.
తీసారా ఇదే?
ఇదే టైంకి శ్రీమంతం జరగాలి. ఓకేనా? God bless you. అంటే కొంచెం నెమ్మది.
తర్వాత ఇంకో పాట పాడవే.
అండి, మీ వాయిస్ బాగుందండి, పాట ఏమన్నా పాడండి.
అయిపోయిందా? పాడమే, ఊరికే పాడమంటుంటే. ఏమంది చూపించు, బయట చూపించు. లేస్తే మంగళహారతులు ఇస్తా ఉంటావు అన్ని పెళ్ళిళ్ళు. పెళ్లి పెద్దవాళ్ళు, పెళ్లి పెద్దవాళ్ళు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంట.
ఈ దొంగ పెళ్లికి మొత్తం కారణం ఈ మనిషి.
కర్త కర్మ క్రియ.
ఈ మనిషే కారణం. ఎవరు? మాయ్, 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 అందరూ చెప్పండి. నా చెయ్యి మాత్రం పట్టుకోమాక. అమలా, నిజం చెప్పు, ఈ పెళ్ళి
ఈ పిల్ల పెళ్లికి కర్త కర్మ క్రియ మొత్తం ఈ పిల్లే.
శాంతి, శాంతి అని పేరు చెప్పు.
శాంతి, మాకు అసలు ఏం సంబంధం లే. మేము పెళ్లికి వెళ్ళాము ఆ బిడ్డను ఆశీర్వదించడానికి. అమాయకమైన మొహాలు. అసలు పెళ్ళని కూడా మాకు తెలియదు. గుడిలో పూజ అని చెప్పి మమ్మల్ని అందరినీ గుడిలో పూజ అని చెప్పి ఏం చెప్పింది నీకు ఆ పిల్ల?
ఒక్క నిమిషం లైన్లో ఉండు.
ఫోన్ పెట్టు.
ఒక్క నిమిషం.
వెనక్కి పో.
ఏయ్, ఇంకేడకి పోయేది?
ఏయ్, పాడు పాడండి.
తిరక జరుగు.
ఏంటల్లే?
ఆశ ఏదో పాడుతుంది, ఆగండి.
మాయ్, ఆరనీకు మాయి
ఆ పిల్ల పాడుకుంటుంది.
ఆ పిల్ల దీపం ఆ పిల్లే పాడుకుంటుంది.
లక్ష్మణ్ కాబట్టి బతికిపోయాడా?
అలా దండం పెట్టు మీ ఆయనకి. ఆ, ఆ, ఎన్ని కుదరవు, కుదరవు.
మిస్టర్ మొగుడ్, thank you so much. పెళ్లి
అయి తీసేయ్, తీసేయ్. అను, పక్కన పెట్టేయ్.
పెళ్లి చేసుకొని బలైనందుకు thank you so much.
దాదా.
బ్లౌజులు ఎవరెవరు ఎవరికేం కావాలి నాకు పర్పుల్.
అబ్బా. అబ్బా.
వంగలేను.
దాదా. మీ ఇద్దరు మార్చుకోండి. అవును మాయ్, అవి తీసుకున్న వాళ్ళు పెట్టించుకోండి.
నేను పిల్లలు పెట్టుకోవాలి కాబట్టి ముందు మీరు అమ్ములు పెట్టించండి, అమ్ములు పెట్టించండి. ఎవరెవరు కలర్లు చూసుకోండి.
ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
దద్దమ్మ. అబ్బా. కొంచెం వెనక్కు.
పెట్టు, ఎక్కువ సార్లు పెట్టు.
ఏదో పెట్టాలి కాబట్టి
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు.
నాకు తెలుసు. నేను చెప్తున్నా బాగా వినండి. ఇది అంత శ్రీమంతులు అనుకుంటారు కానీ మెహందీ అనుకోరయ్యా. నాకు అర్థమవుతుంది.
ఓమో అని
నేనే వేసాను మళ్ళీ.
ఎందుకు అమ్మ, ఆ శరీరానికి అంతది కావాలా? ఖచ్చితంగా కావాలా?
ఏమంటారు?
<laughs>
స్వప్నక్క మిస్సింగ్.
సరే, ఏం చేద్దాం చెప్పండి.
ఏదో ఒకటి, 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 ఒకటి,
1, 2, 3, స్టార్ట్.
పెళ్లి కూతురు.
ఇక్కడ పెళ్లి కూతురు, ఇక్కడ
తోడు పెళ్లి కూతురు.
ఇది నా కోడలు.
తోడు పెళ్లి కూతురు.
నా కోడలు.
నువ్వు చేయట్లా?
బూమర్ అన్నావని, ఓ చున్నీ నెత్తవా, నేను కూడా చూపిస్తా ఏ అని.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
కోతులన్నిటికీ మూతులు ఒకటే. నేను చూడు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నువ్వు డిలీట్ చేయి, దీనికి ఇచ్చావనుకో అది కానీ. ఇదో నీకు చాలా వస్తున్నాయి, నీ ఇష్టం చూసుకో.
అత్తని అడిగి, నాకు తెలియదు.
Ready, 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 start.
పిచ్చి కూడా హద్దుండాలి భయ్య.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
నువ్వు మళ్ళీ వచ్చావా అక్క? ఇన్నాళ్ళు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళావా?
అదొక డిజైన్ లాగా వేసేసి.
కంటిన్యూ కరోనా.
అరే అటు పోరా కాసేపు. మళ్ళీ కోసం చేస్తా.
ఇలాగే సార్, కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
1 2 3 ఎక్స్ప్రెషన్.
ఉంటే నీకు మాకు అప్పుడు తేడా ఏముంది బాయ్? స్పెషల్ ఏముంది?
తీసేసా.
రేపు ఇంకొకరి పెళ్ళికి ఇదే డైలాగు జవహరి చెప్పాలన్నమాట. అంటే
కరెక్ట్గా జూమ్ చేసే అదే ఊరు చెప్పింది.
వెనక పెళ్లి కూతురికి ఒకటి వెనక ముందు.
యా. టాటూ. ఇదిగో.
అప్పుడు బాగుంటుందంట.
నేను అనుకుంటే బాగుంటుందా?
స్టార్ట్ చేస్తున్నారు.
మొహాలు వస్తాయిలే, ఆవేశపడుతున్నారు.
మెహందీ పార్టీ.
మొహాలు.
శరీరాలు కనిపిస్తాయి.
నీ శరీరం చూసి కనిపెట్టేస్తారు ఎవరైనా.
మరి అందరం కూడా మెహందీస్ పెట్టించేసుకున్న తర్వాత సపరేట్గా మేము సంగీత్ అనే ఈవెంట్ ఏమీ చేయలేదు. అందువల్ల మెహందీ పెట్టేసుకున్న తర్వాత లాస్ట్లో అందరం కూడా చక్కగా సాంగ్స్ పెట్టుకుని కాసేపు అలా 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 ఎంజాయ్ చేసాము. ఈ సాంగ్స్ని వినిపిస్తే మళ్ళీ కాపీ రైట్స్ పడతాయన్న ఉద్దేశంతో నేనైతే మ్యూజిక్ అంతా కూడా మ్యూట్ చేసేసానండి. అంతే, ఇంకా వేరే ఏ కారణం లేదు. కొంచెం యూట్యూబ్లో ఏవైనా కొన్ని సాంగ్స్ కానీ వచ్చాయంటే కంపల్సరీ కాపీరైట్ పడుతుందన్నమాట. అందువల్లే నేను మ్యూట్ చేసేసాను. చక్కగా కాసేపు అందరం కూడా డాన్సులు వేసుకుని ఎంజాయ్ చేసి, మరి ఈలోపు చక్కగా ఫుడ్ వచ్చేసింది అనమాట. ఫుడ్ వచ్చిన తర్వాత అందరం కూడా హ్యాపీగా డిన్నర్ చేసేసి అక్కడి నుంచి ఎక్కడ వాళ్ళం అక్కడ డిస్పర్స్ అయిపోయాము. ఇదండి మరి ఈరోజు వ్లాగ్ అయితే. అందరూ కూడా ఎంజాయ్ చేస్తుంటారని అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి అలాగే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.